అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మనకి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి చెప్పినటువంటి మాట ప్రకారమే ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆల్రెడీ తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు మరొకసారి ఏడు వేల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రెండో విడత డబ్బులను ఎవరికి విడుదల చేయబోతున్నారు, ఏ తేదీ నుంచి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు యొక్క డబ్బులను అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ దాని ప్రకారం ఇక్కడ రైతులకు మేలు చేస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి వివరాల మేరకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించడం జరిగింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు మరొకసారి ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఏడు వేల రూపాయలు రావడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేశాయి. ఆలోపు రైతులు అయితే కొన్ని పనులు చేసుకోవాలి. ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తూ ఉన్నాయి. దాని ప్రకారం ఇక్కడ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉన్నారు. మరి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి, రెండో విడత ఏడు వేల రూపాయలు అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మరొకసారి మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో ఏడు వేల రూపాయలను ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలకు డేట్ అనేది ఫిక్స్ చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు రెండో విడత కింద ఏడు వేల రూపాయలను అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి రైతుకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు వస్తాయి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ ఉన్న తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే అప్లై చేసుకుంటున్నారు, ఇక అన్ని అర్హతలు మాకున్నట్టే అప్లై చేసుకున్నాం, మాకు డబ్బులు వచ్చేస్తాయని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతున్నారు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి ఎప్పటికీ కూడా మనకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మనకు రావాలి అంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఖాతాలోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ. కాబట్టి ప్రతి రైతు కూడా అప్డేట్ చేసుకోండి అని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది. మరి రైతులు ఏ విధంగా అయితే మీరు అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇక్కడ రైతులు గమనించాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా అప్డేట్ చేసుకున్నా కానీ డబ్బులు పడట్లేదు కొంతమంది రైతులకు. ఇది మీరు గమనించుండ్రు. ఎందుకంటే ఈకేవైసీ ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ డబ్బులు పడట్లేదు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటనే చూస్తే ముఖ్యంగా ఇక్కడ డబ్బులు పడకపోవడానికి ప్రభుత్వం ఒక ప్రధానమైన కారణాన్ని అయితే వెల్లడించడం జరిగింది. చూస్తే కనుక ఏదైతే మనకు ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు వేరువేరుగా ఉండడం. ఈ నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదనమాట. ఈ పేరు మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు అనేది పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా కనుక మీకు కనుక ఒకే విధంగా లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ యొక్క ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలండి. చాలామంది రైతులు ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు. ఇట్లా మిస్టేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీకు పేరు ఒక విధంగా, ఆధార్ కార్డులో ఒక విధంగా, బ్యాంక్ అకౌంట్లో ఒక విధంగా ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ ఖాతా అనేది మీరు ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇది అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక లేదు అనుకుంటే మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ Aadhaar card number, phone number తీసుకెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీనే మనకు ప్రధానమైంది. మరి ఈకేవైసీని పూర్తి చేసిన తర్వాత మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మనకు యాక్టివ్గా ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు అనుకున్నట్లుగానే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి ఒకసారి. మరి ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల చివరి వారంలో మన ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాయి కాబట్టి మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటేనే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాలోకి యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రెడీగా ఉండండి. మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి.